నా దేవాతి దేవునికును నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు. హెవెన్లీ లైట్ సర్వసభ్యులకి నా యొక్క సర్వశుభాలు తెలియపరుస్తున్నాం. ఈ దినము దేవుని యొక్క వాక్యమును మనం ధ్యానం చేద్దాం. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 22వ వచనంలో చాలా చక్కటి మాటని తెలియపరుస్తున్నాడు. భూదిగంతముల నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందుడి. దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు అని అంటున్నాడు. నా ఎదుట ప్రతి మోకాళ్ళు వంగిననియు ప్రతి నాలుకయు నా తోడని ప్రమాణమును చేయుననియు నేను నా పేరట ప్రమాణము చేసి ఉన్నాను. నీతిగల నా నోట మాట బయలుదేరి ఉన్నది, అది వ్యర్థము కానేరదు. దేవుడు ఏది చెప్పినా కూడా చాలా శ్రేష్టమైన మాటనే తెలియపరుస్తాడని. వాగ్దానంతో కూడిన మాట అది మన జీవితంలో నెరవేర్చబడుతుంది. దేవుడు మాట ఇచ్చినప్పుడు అది వెనక్కి తీసుకున్న పరిస్థితి అయితే ఎప్పుడు కూడాను ఉండదండి. ఎందుకనంటే ఆయన దేవుడై ఉన్నాడు, ఆయన నిజదేవుడై ఉన్నాడు, ఆయన మహాదేవుడై ఉన్నాడు. ఆయన ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడున్నాడు. ప్రతి మానవ జాతి దేవుని వైపు చూసి రక్షణ పొందుకోవాలని దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది, దేవుని యొక్క తలంపై ఉన్నది. ఎందుకంటే ఈ లోకములో దేవుని యొక్క వైపు మనం చూసినప్పుడు లోకపాపములు మన వైపు చూడకుండా దేవుని యొక్క ప్రార్థన కంచిన దేవుని యొక్క ఆత్మ మన పట్ల ఎప్పుడునూ అలా మన పట్ల నిలిచి ఉంటుంది. అందుకని దేవుని వైపు మనం చూసినప్పుడు, ఆయన రాజ్యం వైపు మనం చూసినప్పుడు, నీలో నాలో ప్రాణమున్నప్పుడే మరి దేవుని వైపు చూసినప్పుడు మనకి రక్షణ అనుగ్రహిస్తాడు. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అన్నాడు. ఇక్కడ నేనే దేవుడును అంటున్నాడు, మరి ఏ దేవుడును లేడు అని అంటున్నాడు. ఆయనకు ఆయనగా ఆ మాట చెప్పినప్పుడు ఆ మాట ఎవరును ఈ లోకములో చెప్పేదానికి అంత ధైర్యము సరిపోయిన వాళ్ళు ఎవరునూ లేరు. ఆయనకు ఆయనే సాటి. మహాదేవుడై ఉన్నాడు, మహారక్షకుడై ఉన్నాడు. ఆ రక్షణ ప్రతి బిడలు పొందుకొని సురక్షితమైన ఆయన రెక్కల చాటున భద్రపరచబడిన పిల్లలంగా ఉండి ఆయన వచ్చినప్పుడు ఆయనతో పాటు మనం కొనుపోబడిన పిల్లలంగా, ఎత్తబడిన జనాంగంగా ఉండాలని, నరకము నుండి దేవుని యొక్క రాజ్యంలోకి మనము దాటబడిన ప్రజలంగా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. ఆయన ఉద్దేశములో ఆయన వైపు మనం చూసినప్పుడు మరి మహాదేవుడని, నీ సొంత రక్షకుడని నీ నోటితో ఒప్పుకొని నీ మనసుతో అంగీకరించి మారు మనసు పొంది నీ మోకాళ్ళు మరి దేవుని యొక్క సన్నిధిలో మోకరించి మరి నీ నాలుక దేవుని స్తుతించినప్పుడు, నీ ప్రయాణం ఆయన వైపు మరి నడిచినప్పుడు, ఆయన పేరట నువ్వేది అడిగినను ఆయన చేసేదానికి ఆయన నోట నుండి మాట బయలుదేరుతుంది. మరి ఆయన మాట ఇచ్చినప్పుడు అది వ్యర్థం కానేరదు అని అంటున్నాడు. నీతిగల నా నోట మాట బయలుదేరింది అని అంటున్నాడు. నేను నా పేరట ప్రమాణము చేసి ఉన్నాను అంటున్నాడు. దేవుడు ప్రమాణం చేస్తే అది వెనక తీసుకున్న పరిస్థితి ఎట్టు పరిస్థితిలో కూడా ఉండదండి. కనుకనే ఆయన మాట చొప్పున మనం నడుచుకుందాం. మరి ఆయన వాగ్దానము చొప్పున మనము నడుచుకుందాం. ఆయనలో మనం ప్రయాణం చేద్దాం. మన నాలుక దేవుని స్తుతించే రీతిగా, మరి మనము మోకరించి ప్రార్థించే జీవితంగా, అలాగే మనము రక్షణ పొందుకొని దేవుని వైపు చూసి మనము ఎత్తబడే జనాంగంగా, ఆయన ప్రజలంగా, ఆయన సొత్తైన జనాంగంగా నిలుచుండి ఆయన నామానికి మహిమ తెచ్చి, అలాగే మనము ఆశీర్వాదము పొందుకొని మన జీవితాలు మరి మంచిగా నడుచుకునే వారు ఉంటాం. ఇట్టి వాక్యము ప్రభు మనకి వినికిల్లో దేవుడు దీవించునుగాక. మీ అందరికీ సర్వశుభాలు. God bless you all of.